చూడండి, మా వాడు ఎట్ట పట్టుకొని చూస్తున్నాడు, ఇందాక నుంచి దాన్నే చూస్తున్నాడు ఆ అవ్వ జడని. పడతా పడతా అరసకు. ఇది చూడండి, మా వాడు ఇందాక నుంచి అవ్వ జడనే చూస్తూనే ఉన్నాడు, కానీ ఇప్పుడు వదిలేసినాడు. ఈ అవ్వ పేరు ఉలిగమ్మ అవ్వండి. ఈమె జడ చూడండి ఎలా ఉందో. ఈమె దేవుణ్ణి నమ్ముకు. అత్త, ఏం జడ అత్త అది?
ఉలిగమ్మ, ఓసిపేట ఉలిగమ్మ.
ఊచిపేట ఉలిగమ్మవ్వనా?
ఓసిపేట.
ఓసిపేట ఉలిగమ్మవ్వ జడ. ఎన్నాళ్ళ నుంచి ఉంది నీకు అది? ఎన్నేళ్ళ నుంచి?
సంవత్సరం వెళ్ళిపోయింది.
ఈ జడ సంవత్సరం వెళ్ళిపోయినా ఇంకా షానాలే కదనే.
అప్పుడు రెండు మాటలు కత్తిరించుకున్నా.
కత్తిరించుకున్నావా? మళ్ళీ ఇప్పుడు మూడో జడనా?
ఇది మూడో జడ. జడ అంతా పట్టుకో. జడ అంతా పట్టుకో.
వీళ్ళు చూడండి, ఇద్దరు ముసలోళ్ళు పింఛన్ డబ్బులు వచ్చినాయని ఇద్దరు ఎంచుకుంటూ కూర్చున్నారు. ముసలోళ్ళు పింఛన్ వచ్చిందని ఎంచుకుంటూ కూర్చున్నారు అండి. పింఛన్ డబ్బులు చూపెట్టే. మా ఎత్త పింఛన్ డబ్బులు. ఓ.
ఇదో పింఛన్ డబ్బులు మాయి.
ముసలోళ్ళ పింఛన్ డబ్బులు చూడండి. ఇంకా ఇదే వీళ్ళ పనే, ఎంచుకుంటారంటారు. నా ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఓకే మరి, బాయ్ బాయ్. అత్త బాయ్ చెప్పు.
బాయ్. బాయ్.
ఓ, 1600 ఉన్నాయంట, మిగతావన్నీ ఖర్చు చేసినారు.